Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు అయితే సాయంకాలం పూట కరెక్ట్గా 6:30 7 ఆ ప్రాంతంలో వచ్చింది కిరాయి. ఈ కిరాయి ఎక్కడికంటే 2 సాట్ల లోడింగు, 2 సాట్ల దిగుమతి. ముందు ఏంటంటే గోదావరి పైపు ఒకటి ఉంది, ఆ పైపు ఒకటి వేసుకోవాలి. తర్వాత వచ్చి 15 ఐరన్ పైపులు, ఒక 8 18 అడుగులు రేకులు, బ్లూ రేకులు ఉన్నాయి, అవి వేసుకోవాలి. ముందు గోదావరి పైపు అయితే వేసుకొచ్చాను. కాకపోతే ఏంటంటే ముందు గోదావరి పైపే దింపాలంటున్నారు వాళ్ళు. వెళ్ళేటప్పుడు గోదావరి పైపు దింపటం అయితే కుదరదండి. అది గోదావరి పైపు దింపాలంటే రేకులు పైపులు కూడా దింపేసిన తర్వాత మళ్ళీ గోదావరి పైపు దింపి మళ్ళీ రేకులు ఎత్తుకోవాలండి. ఇది చాలా రిస్క్, అట్టయితే కుదరదండి. ముందు గోదావరి పైపు దింపడం కుదరదు, తర్వాత రేకులు దింపిన తర్వాత గోదావరి పైపు దింపుదామని సరే లోడ్ అయితే వేసుకుంటున్నాను. రేకులకైతే వెనకమాల పైపులు రేకులు అయితే లోడ్ అయిపోయింది. వెనకమాల అయితే పట్టా కట్టేశాను. రేకులు కూడా తాడు కంపల్సరీ కట్టుకోవాలి, ఎందుకంటే రేకులు ఏమున్నాయంటే ఊకిన వాటికి కూడా ఆయిల్ ఉంటుంది, జారిపోద్ది రేకులకు కూడా. గోదావరి పైపు ఎప్పుడైనా మీరు వేయించుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా బండిలో వేయించుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా లెఫ్ట్ సైడ్ వాల్చుకొని వేయించుకోండి, రైట్ సైడ్ అనేది వేయించుకోవద్దు. ఎందుకంటే రైట్ సైడ్ పక్కకి వేపిస్తే మనకి ఎదురు బెదురు వచ్చే బళ్ళు ఏమవుతాయి అంటే ఎదురు బెదురు తగులుతాయి. ఈ లెఫ్ట్ సైడ్ అనుకో మనం క్రాస్ చేసేటప్పుడు కొంచెం చూసుకొని బాగా రైట్ క్రాస్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, లేదంటే నిదానంగా వెళ్ళినా మనకు ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఎప్పుడైనా సరే మీరు గోదావరి పైపు వేయించుకునేటప్పుడు మాత్రం అలా బెండ్ వేయించుకునేటప్పుడు మాత్రం లెఫ్ట్ సైడ్కి వేయించుకోవాలి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా యాంగులర్ మీద వేపిస్తారు. నేనేంటంటే రేకులు వేయాలి కదా, రేకులు పైపులు వేయాలని ఒక పక్క లెఫ్ట్ సైడ్ వేయించాను నేను. మీరు రేకులకు కూడా తాడు కట్టేటప్పుడు మాత్రం కంపల్సరీగా వెనకమాల అట్ట పెట్టుకోండి, ఇది అలా అట్ట పెట్టుకోండి, లేదంటే మోకు తెగిపోద్ది. సరే మనకు మోకు తెగినా ఏముండదులే, కానీ ఆ మోకు తెగిందంటే రన్నింగ్లో ఆ రేకులు మొత్తం వెనక్కి వచ్చేసేస్తాయి. అందుకనే కంపల్సరీగా అటు కానీ ఇటు కానీ మీరు రేకులు కట్టేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఒక అట్ట ముక్క కానీ గుడ్డ ముక్క కానీ పెట్టుకొని కట్టుకోండి, ఎందుకంటే మనకి సేఫ్టీ. ఫుల్గా తాడైతే కట్టేసాం, ఎదర వెనకమాల మొత్తం అంతా కట్టేసాం. ఇక బయలుదేరుతాం. వాళ్ళు ఏమన్నా రేకులు ఏమన్నా ఉంటే లెక్కలు చూసుకుని లెక్క వేసుకొని బయలుదేరుతాం. అయితే బయలుదేరాం. ఇక మళ్ళీ సత్తుపల్లి రూట్లో బొంకులోకి డీజిల్ కొట్టించాలి. ఒక 300 రూపాయలు అయితే ఆయిల్ కొట్టిద్దామని బొంకు దగ్గర అయితే ఆపాను. 300 రూపాయలు ఆయిల్ కొట్టిస్తున్నాను బొంకులో. కరెక్ట్గా మనకి 12 కిలోమీటర్లు వస్తుంది నర్సిరాపాలెం. డీజిల్ అయితే 300 ఆయిల్ కొట్టించేసాను. డీజిల్ అయితే ఇక మనం బయలుదేరుతామే.
నర్సరాపాలెంలో కూడా మొదట ఎంట్రన్స్లోనే వాళ్ళ ఇల్లు. నర్సరాపాలెంలో కూడా మనకి ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్కి కొంచెం దూరమే నర్సరాపాలెం అయితే వచ్చేసాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ మొత్తం రేకులు పైపులు దింపాలిగా, మనం మోకు ఊడదీయటమే చాలా టైం పట్టింది. తాడు కూడా ఫుల్గా కట్టాను, బాగా ఎక్కువ కట్టేశాను తాడు కూడా. తాడు అయితే వెనకమాల పట్ట అయితే గట్టిగా కట్టేశాను. ముందు రేకులు దింపుకున్న తర్వాత పైపులు దింపుకుంటారు. ముందు రేకులు అయితే దిగిపోయినాయి, తర్వాత పైపులు దింపుకున్న తర్వాత ఇక మనం ఆ ఒక్క గోదావరి తొండం ఒకటి రిటర్న్లో వెళ్ళేటప్పుడు కాళ్ళ దగ్గర దింపేసి వెళ్ళిపోవటమే. పైపులు అయితే దింపుతున్నారు. లోడ్ అయితే తక్కువే కానీ మనకేంటంటే 2 సార్లు రిస్క్, 2 సార్లు అన్నవరకు కొంచెం రిస్క్. అక్కడ దింపి ఇక్కడ దింపాలంటే కొంచెం రిస్క్తో కూడుకున్న పని. కాకపోతే లోడ్ అయితే చాలా తక్కువ. లోడ్ అయితే పైపులు రేకులు అయితే మనకు దిగుమతి అయిపోయినాయి. ఒక్క మనకు బ్యాలెన్స్ ఉందల్లా ఒక్క గోదావరి పైపే. ఆ గోదావరి పైపు మళ్ళీ రిటర్న్లో వీళ్ళు బండిలో వస్తారు. ఆ గోదావరి పైపు దింపిన తర్వాత వాళ్ళు అటు వెళ్ళిపోతారు, నేను ఇటు వచ్చేస్తాను. రేకులు పైపులు అయితే మనకు దిగుమతి అయితే అయిపోయినాయి. ఈ ఒక్క పైపు ఫస్ట్ దింపాలంటే ఆ కడ్డీ తీయాలా, ఆ పైపులు మొత్తం దింపాలా, ఆ రేకులు దింపాలా, ఆ కడ్డీ లేపాలా, ఆ పైపుని వెనక్కి దింపాలా. అందుకని రిస్క్ ఎందుకు లేని అట్టో మనం వచ్చేది రిటర్న్ ఇటే పక్కే అనుకొని ఇక అక్కడ దింపేసాను. ఆల్రెడీ కాలువ కట్ట దగ్గరికి వచ్చేసాం. కాలువ కట్ట మీద ఎంత ఒక పర్లాంగు ఒక అర కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ అర కిలోమీటర్ దూరం వెళ్ళి రివర్స్ చేసి పెడితే వాళ్ళు రివర్స్ చేస్తే మనకు ఆ కాలువ కట్ట పక్కనే దింపేసుకుంటాం బాబు, నేను లోపలికి కూడా వద్దు, దారి బాగున్న వరకే తీసుకెళ్ళమన్నారు. కాలువ కట్ట అయితే బాగానే ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య వర్షాలు లేవు. వర్షాలు పడినా మొన్న ఈ మధ్య ఎండిపోయింది పూర్తిగా, బాగా ఎండ వేసింది కదా, బాగా ఎండిపోయింది. కాలువ కట్ట అయితే బాగానే ఉంది. ఇదిగో లెఫ్ట్ సైడ్లో కాలువ, రైట్ సైడ్లో మొత్తం ఇదంతా దెబ్బ. బండి అయితే రివర్స్ చేసి అయితే పెట్టేశాను బండిని నేను. ఇక ఈ పట్ట దీనికి ఉన్న మోకైతే కట్టేశాం. గోదావరి తొండం గోదావరి పైపు కూడా దింపేసేసాం. ఇక మనం బయలుదేరి వెళ్ళిపోవటం. మన కిరాయి ఆల్రెడీ నరసరావుపల్లి ఇచ్చేశారు. ఎప్పుడైనా సరే మీరు ఇంకోసారి చెప్తున్నాను, గోదావరి పైపు వేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వాలేటట్టు వేసుకొని చూసుకొని జాగ్రత్తగా చూసుకోండి.
వీరపాలెం ఆ బళ్ళు విపరీతంగా అయ్యి కాంపిటీషన్ కాకపోతే ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఎప్పటి నుంచో తోలుతున్నాం కాబట్టి ఆ కొట్టోళ్ళు అట్ట ఖాతాలు.
లేదంటే అది కన్నా ఏదైనా బండికి పట్టినా ఎవరికైనా తగిలినా ప్రాబ్లం వస్తుంది. ముందు అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కంపల్సరీగా. పైన పడుకోబెట్టినా మనం గోదావరి పైపు పైన పడుకోబెట్టినా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. దిగుమతి అయితే అయిపోయింది. ఇక నేను బయలుదేరిన పార్టీ కూడా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నేను కాలువ కట్టకా నుంచి బయలుదేరి ఇక మళ్ళీ మెయిన్ రూట్లో నుంచి వచ్చేసి నర్సాపురం విస్సన్నపేట వచ్చేసేయటమే.
ఇదే మెయిన్ రూటు. మెయిన్ రూట్కి అయితే వచ్చేసాం. బ్రిడ్జి కాడ నుంచి లెఫ్ట్ సైడ్ తిరగాలి మనం. బ్రిడ్జి కాడ నుంచి లెఫ్ట్ సైడ్ తిరగాలి. ఇది మెయిన్ రూట్, అది బ్రిడ్జి రైట్ సైడ్లోది. ఇదైతే మెయిన్ రూటు. మీకు అయిపోయింది, మనం దిగుమతి అయితే అయిపోయింది, బయలుదేరాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, ఎక్కువ మందికి ఉపయోగపడుద్ది. Bye friends, bye.